పిలువు.
ఇంటర్వ్యూ తీసుకుంటారా? రమ్మని చెప్పు.
ఇంట్లో ఉన్న మగపిల్లలంతా చక్కగా అవన్నీ చేసి నిండు బోనాలను తయారు చేయాలి.
ఈరోజు ఆషాఢ మాసంలో అమ్మవారి బోనాలు సందర్భంగా ఇక్కడ ఏనుగొండ పోచమ్మ టెంపుల్ దగ్గర ఈరోజు ఉదయం నుంచి అభిషేకం తర్వాత అమ్మవారి బోనాలు, నైవేద్యాలు, అదేవిధంగా మనకు బ్రహ్మాండంగా బోనాల ఎత్తుకొని అంత ఊరేగింపుతోని రావడం జరిగింది. ఇక్కడ అమ్మవారికి చాలామందికి, కొంతమందికి ఏదన్నా ఇష్యూస్ ఉన్నా, ప్రాబ్లం ఉన్నా కూడా అమ్మవారి ఆశీస్సులతోని అందరికీ మంచి కావాలని కోరుకుంటూ అందరికీ మొలకలు పోసుకొని బోనాలు ఎత్తుకొని బ్రహ్మాండంగా వేపాకుతోని పూజలు చేసుకొని రావడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే రోజు రోజుకు దినదినాభివృద్ధిగా ఇక్కడ టెంపుల్ అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా ఏదైనా సమస్యలు ఉంటే కూడా అమ్మవారి కోరికలు నెరవేరుస్తుందని భక్తుల నమ్మకం. ఆ విధంగా రోజు రోజుకు ఉదయం నుంచి ప్రతి వారం కూడా ఇక్కడ నైవేద్యాలు, పూజలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఈ బోనాల సందర్భంగా అందరికీ అంత గ్రామస్తులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు బ్రహ్మాండంగా అందరు బోనాల ఉత్సవంగా బ్రహ్మాండంగా జరిగింది.
ప్రతి సంవత్సరం జరుపుకునే విధంగానే ఈ సంవత్సరం కూడా మన అమ్మవారి పోచమ్మ అమ్మవారి బోనాల పండుగ అతి రంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. అలాగే గ్రామస్తులు కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మరి అమ్మవారి ఆశీస్సులు మా గ్రామ ప్రజల మీద, ఈ కాలనీ వాసుల మీద ఎల్లకాలం ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.